అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి 4వ భాగం. రచయిత జానకి గారు. రిషి కావాలని బ్రేకులు వేయడం లేదు, నిన్ను చూసి ఆటోమేటిక్గా బ్రేకులు పడుతున్నాయి, నేనేం చేయలేను అంటాడు. సరే అయితే బ్యాగ్ మన మధ్యన పెడుతున్నాను, నీకు నచ్చినట్టు బ్రేక్ వేసుకో అంటుంది గీత. అవునా, పెట్టుకో అయితే, లేకపోతే నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తావు, నాకు తెలుసు, మీ మగవాళ్ళంతా ఇంతే అంటుంది గీత. రిషి మా మగవాళ్ళు చాలా మంచివారు, వాళ్ళనేమీ అనకే, పాపం తగులుతుంది నీకు అంటాడు. అవును, మీ మగవాళ్ళు చాలా మంచివాళ్ళు, తెలుస్తూనే ఉంది. గీత మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు నాకు చెప్పే తెలుసుకోవాలి కదా, రేపు కాబోయే అల్లుడిని కదా అంటాడు రిషి. నువ్వు అనుకుంటే సరిపోతుందా, అల్లుడు అని నేను అనుకోవాలి కదా అంటుంది గీత. నువ్వెందుకు అనుకోవడం, నువ్వు అనుకున్న టైం వచ్చినప్పుడు ముందే చెప్పు ఎంతమంది ఉంటారు ఇంట్లో అని అంటే గీత అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన, వాళ్ళకొక పాప ఉంటుంది క్యూట్గా, తన పేరు స్వీటీ. అవునా, మొత్తం ఫ్యామిలీ అంతా కలిసే ఉంటారా? లేదు, అన్నయ్య బెంగళూరులో ఉంటాడు, నాన్న బ్యాంక్లో క్యాషియర్గా, అమ్మ హౌస్ వైఫ్, అన్నయ్య సాఫ్ట్వేర్, వదిన కూడా జాబ్ చేసేది, పాప పుట్టిందని ప్రస్తుతానికి ఇంట్లోనే ఉంటుంది అంటుంది. రిషి అవునా, మరి వాళ్ళ పెళ్ళి ఎప్పుడు జరిగింది? గీత అన్నయ్య లవ్ మ్యారేజ్, వదిన వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే ఇంట్లో నుంచి వచ్చేసిద్ది, డాడీ వాళ్ళకి పెళ్లి చేశారంటుంది. అయితే నా ప్రేమ విషయం కూడా మామయ్యతో చెప్తాను, నా పెళ్ళి కూడా చేసేస్తారు, వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటే చేశారు, ఇక్కడ నేను నిన్ను ప్రేమించలేదు, ఎక్కువగా ఊహించుకోకంటుంది గీత. నువ్వు ప్రేమించినా ప్రేమించకపోయినా లైఫ్ లాంగ్ నువ్వు నాతో ఉంటావు, అది నీకు తెలుసు నాకు తెలుసు. ఒరేయ్ మామ నువ్వేం చేస్తున్నావురా, ఆ గీత రిషిగడ్ బండికి వెళ్తోంది, నువ్వేమో దాన్ని ప్రేమ ప్రేమ అని తిరుగుతున్నా అది పట్టించుకోదు, అసలు ఏమనుకుంటుందిరా అది నిన్ను? రాకేష్ వాళ్ళ ఫ్రెండ్ని ఒక్కటి పీకుతాడు, ఇంకొకసారి గీతని అది ఇది అన్నావంటే నేను చంపేస్తానంటాడు. ఎప్పటికైనా తను నా సొంతమే అవుతుంది, దేనికైనా దేనికైనా టైం రావాలి, తొందరపడకూడదు. రాకేష్ ఒక్కోసారి అనుకుంటావురా, కానీ అన్నీ వాళ్లకు అనుకూలంగా జరుగుతాయి, కానీ ఒక్కొక్కసారి మనకు టైం వస్తుంది, తను నాకు ఎలా దగ్గర అవ్వదో నేను చూస్తాను. ఇంకొకసారి గీత మర్యాదగా మాట్లాడకపోతే నేను ఊరుకోను, తను మీకు వదినరా, ఇది ఫిక్స్ అయిపోండి. గీత ఇక్కడ ఆపు నేను దిగేస్తాను అంటుంది. ఎక్కడ మీ ఇల్లు అని అడుగుతాడు రిషి. ఇక్కడ దిగుతానంటున్నావేంటి, మా ఇల్లు చాలా దూరంలే కానీ నీకు చెప్పను, లిఫ్ట్ ఇచ్చినందుకు చాలా చాలా thanks అంటుంది. రిషి నవ్వుతూ సరే చెప్పవా, వెళ్ళు మీ ఇంటికి అని అంటాడు. గీత వెళ్ళకపోతే ఇక్కడే ఉంటానని అనుకుంటున్నావా అని అంటూ గీత వెళ్ళిపోతూ ఉండగా రిషి బైక్ దిగి ఒక్కసారిగా గీత చెయ్యి పట్టుకొని తనని దగ్గరగా లాక్కొని I love you గీత అని అంటూ తన బుగ్గ మీద ముద్దు పెడతాడు. గీత ఈడియట్, ఇది పబ్లిక్ రా, ఎక్కడ పడితే అక్కడ ముద్దు పెడితే చూసేవాళ్ళు ఏమనుకుంటారని భయం కూడా లేదా నీకు? రిషి నేను ఎవరినైనా తెలియని వాళ్ళు ముట్టు పెట్టుకుంటున్నానా ఏంటి, నేను ప్రేమించిన అమ్మాయినే కదా. చూడు రిషి, నన్ను ప్రేమిస్తే తర్వాత నువ్వే బాధపడాలి, ముందే చెప్తున్నాను, నా మాట విను అని అంటుంది. బాధపడే రోజే వస్తే ఆ క్షణమే నేను కూడా ఉండను గీత, ఈ లోకంలో నుంచి వెళ్ళిపోతాను అంటాడు. గీత రిషి నోటికి చెయ్యి అడ్డం పెట్టేసి అలాంటి మాటలు మాట్లాడకు ప్లీజ్ అని అంటూ గీత కళ్ళలోంచి కన్నీళ్ళు వస్తాయి. రిషి నన్ను ప్రేమించలేదన్నావు కదా, మరి ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? నేను లేకపోతే నువ్వు హ్యాపీగా ఉంటావు కదా అని అంటాడు. గీత ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఏ గీత ఎందుకు ఏడుస్తున్నావు చెప్పేసి వెళ్ళవే అంటాడు రిషి. గీత ఇంటికి వెళ్ళి కళ్ళు తుడుచుకొని హాయ్ మమ్మీ ఏం చేస్తున్నావు? భువన ఏం చేస్తానే, మీ అన్నయ్య వీడియో కాల్ చేశారు మాట్లాడుతున్నానంటుంది. అవునా, నేను మాట్లాడతాను ఇవ్వమ్మా అని గీత ఫోన్ తీసుకొని హాయ్ అన్నయ్య ఎలా ఉన్నావు అని అడుగుతుంది. వదిన ఏం చేస్తుంది, మన లిటిల్ స్వీటీ ఏం చేస్తుంది అని అడుగుతుంది. మోహన్ అందరూ బాగున్నారా, నువ్వు ఏం చేస్తున్నావు, కాలేజీలో జాయిన్ అయ్యావు కదా, ఎలా ఉంది నీ కాలేజ్, బాగుందా అని అడుగుతాడు. కాలేజీ పర్వాలేదన్నయ్య బాగానే ఉంది అని అంటుంది గీత. ఒక ఫ్రెండ్ కూడా పరిచయం అయింది, తన పేరు కవిత అని అంటుంది. దానికి మోహన్ అవునా, 2 రోజులు కూడా అవ్వలేదు అప్పుడే నీకు అక్కడ అందరూ కూడా పరిచయం అయిపోయారా? గీత పరిచయం అవడానికి ఏముందన్నయ్య, నా కాలేజీ కొత్త కదా, తనని పరిచయం చేసుకున్నాను, చాలా మంచి అమ్మాయి. శ్వేత అన్నా చెల్లెలు మాట్లాడుకోవడమేనా, ఇక్కడ మేము కూడా ఉన్నాం, మాకు కూడా ఇస్తే మేము కూడా మాట్లాడతాం అంటుంది. మోహన్ నవ్వుతూ ఫోన్ ఇదిగో శ్వేతకిచ్చి మాట్లాడుకోండి అంటాడు. శ్వేత ఫోన్ తీసుకొని ఎలాగున్నావు గీత, కాలేజ్ ఎలా ఉంది? పర్వాలేదు వదిన బాగానే ఉందిలే. బాగానే అంటున్నావు అంటే సంథింగ్ సంథింగ్ ఏమైనా జరిగిందా అడుగుతుంది. వదిన అలాంటిదేమీ లేదు, పర్వాలేదు అంటున్నాను కదా. నిజమేనా, ఏమీ లేదు కదా? వదిన నన్ను నమ్ము, అలాంటిదేమీ లేదు. ఇంతకీ స్వీటీ ఏం చేస్తుంది ఒకసారి చూడనివ్వు. ఇప్పుడే నిద్రపోయింది గీత. అవునా వదిన, సరేలే తర్వాత కాల్ చేసి మాట్లాడతాను. ఇంకేంటి విషయాలు చెప్పు, మా అన్నయ్య నిన్ను ఎలా చూసుకుంటున్నాడు? శ్వేత నవ్వుతూ ఎలా చూసుకుంటాడు నీకు తెలియదా, మీ అన్నయ్య నువ్వు అత్తయ్య మామయ్య అందరూ కూడా నిజంగా చాలా బాగా చూసుకుంటారు. నేను చాలా అదృష్టవంతురాలిని గీత, నీ వల్లే మా పెళ్లి జరిగింది. వదిన నువ్వు నా ఫ్రెండ్వి, అన్నయ్య నువ్వు ప్రేమించుకున్నారు, మీ విషయం ఇంట్లో నేను ఒప్పుకోలేదు, డాడీతో మాట్లాడి మీ పెళ్లి చేశాను అంతే కదా, ఇందులో నేను చేసింది ఏముంది, మీ ఇద్దరూ ప్రేమించుకుంటేనే కదా మీ పెళ్లి జరిగింది అని అడుగుతుంది గీత. ఎంత చేసినా కూడా ఇంత సింపుల్గా ఏమీ లేదు అని అంటే ఏంటి గీత, ఆ రోజు మామయ్య గారు అసలు ఒప్పుకోనన్నారు మా పెళ్ళికి, కానీ నువ్వే కదా దగ్గరుండి మామయ్య నొప్పించి మరీ మా పెళ్లి చేశావు. ఈరోజు నేను ఇంత సంతోషంగా ఉండడానికి కారణమే నువ్వు. శ్వేత అమ్మ నాన్న కూడా మర్చిపోయేంత ప్రేమ చూపిస్తున్నారు మీరందరూ, ఇంతకన్నా నాకేం కావాలి గీత, నీలాంటి ఫ్రెండ్ ఉన్నందుకు నేను నిజంగా చాలా అదృష్టవంతురాలని అంటుంది. వదిన ఇందులో నేను చేసింది ఏమీ లేదు, నన్ను గొప్పదాన్ని చేయకు, మీరిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి జరిగింది, నువ్వు నా ఫ్రెండ్వి. వదిన మీ అమ్మ నన్ను ఫోన్ చేస్తున్నావా లేదా, వాళ్ళు మాట్లాడుతున్నారా అని అడుగుతుంది గీత. లేదు గీత, అప్పుడప్పుడు అమ్మమ్మ మాట్లాడుతుంది, అమ్మ ఒక్కసారి మాత్రమే మాట్లాడింది అంటుంది శ్వేత. వదిన నువ్వేం ఫీల్ అవ్వకు, వాళ్ళే మనవరాలు పుట్టిందని నీకు దగ్గరవుతారులే. సరే గీత బాయ్. ఫ్రెండ్స్ ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా నిజంగా, నిజం చెప్పు గీత అని అంటుంది. వదిన అలాంటిది ఏదైనా ఉంటే ముందు నీకే చెప్తాను కదా అని అంటుంది గీత. సరే వదిన ఫ్రెష్ అయ్యి రావాలి, నేను తర్వాత మాట్లాడుకుందాం. శ్వేత సరే నాకు పని ఉంది, తర్వాత నాకు వీలున్నప్పుడు ఫోన్ చేస్తూ. సరే వదిన స్వీటీని అడిగానని చెప్పు అని అంటుంది గీత.
తను నిద్రలేచిన తర్వాత నీకు ఒకసారి మెసేజ్ పెడతాను, ఫోన్ చేసి తనతో మాట్లాడదుగానిలే అని అంటుంది శ్వేత. సరే వదిన, తర్వాత చేస్తాలే, ఉంటాను. మమ్మీ ఇదిగో ఫోన్ తీసుకో అని అంటూ ఇచ్చి ఫ్రెష్ అయి వచ్చేస్తాను అని తనకి ఫోన్ ఇచ్చేసి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. గీత మంచం మీద కూర్చొని రిషి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. తన అన్న మాటలు గుర్తుకొస్తాయి. నువ్వు లేకపోతే నేను ఆ మరుక్షణమే చచ్చిపోతాను. గీత కలలో నుంచి కన్నీళ్లు వస్తాయి. ఎందుకురా అలాంటి మాటలు మాట్లాడతావు? ఈ రోజు ఇలా ఉన్నాము, రేపు ఎలా ఉంటామో తెలియని ఈ బంధాల కోసం అలాంటి మాటలు ఎలా మాట్లాడతావురా ఈడియట్ అని అనుకుంటూ, అసలు తన గురించి నేను ఎందుకు ఆలోచిస్తున్నాను? నేను తనని ప్రేమించలేదు కదా, తను ఏమైపోతే నాకెందుకు? ముందు నేను వెళ్ళి ఫ్రెష్ అవ్వాలని బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి టవల్ కట్టుకుని వస్తుంది. గీత అద్దం ముందు నుంచొని నా బుగ్గలు ఏమైనా బూరెలా ఎక్కడ పడితే అక్కడ ముద్దులు పెట్టేస్తున్నాడు అంటూ మాట్లాడుకుంటూ ఉంటుంది అద్దంలో చూసుకొని తనే తనే. రిషి, బూరెలు కాదే గులాబ్ జాములు నీ బుగ్గలు. గీత కంగారుగా వెనకకు తిరిగి చూస్తుంది. రిషి దగ్గరికి వచ్చి నిలబడతాడు. గీత, నువ్వెప్పుడొచ్చావురా నా రూమ్కి? అసలు మా ఇల్లు ఎలా తెలుసురా నీకు అని అడుగుతుంది. అత్తగారి ఇల్లు అల్లుడికి తెలియకుండా ఎలా ఉంటుంది గీత? నువ్వు చెప్పకపోతే నేను తెలుసుకోలేనా ఏంటి అంటాడు రిషి. కవిత చెప్పింది కదా నీకు. రిషి, నీ బొందే, నువ్వు పరిగెట్టుకుంటూ వస్తే నీ వెనకాల వచ్చేశాను, మరి ఇంటికి వెళ్ళలేదా నువ్వు అని అడుగుతుంది గీత. ఇంటికి తర్వాత వెళ్తాను రిషి, ముందు నువ్వెందుకు ఏడ్చావో చెప్పమని అడుగుతాడు తనని. నేనెందుకు ఏడుస్తాను? నువ్వు అలా మాట్లాడుతూ ఉన్నప్పుడు నాకు ఎందుకో ఏడుపు వచ్చింది. ప్రాణం గురించి అలా ఎలా మాట్లాడతావు, సులువుగా మాట్లాడు రిషి అని అంటుంది. నువ్వు నా కోసం చనిపోవడం ఏంటే ఏడుపు వచ్చింది అని అంటుంది. ఇంకెప్పుడు అలా అనుకోకు రిషి, అయితే ఇప్పటిదాకా అయితే అలాగే ఉండేది, ఇప్పుడు నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావు నాకు అర్థమవుతోంది గీత. నువ్వేదన్నా అనుకో, నేను మాత్రం నిన్ను ప్రేమించను రిషి. నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నువ్వు ప్రేమించొద్దు, నేనే ప్రేమిస్తాను, మన ఇద్దరి ప్రేమను నేనే ప్రేమిస్తానంటాడు. ఇంకేం మాట్లాడదు కానీ రిషిని అలా చూస్తూ భలే ఉన్నావే బందరు లడ్డూలాగా. గీత కోపంతో నన్ను బందరు లడ్డూలా ఉన్నానంటావా అంటూ మీద మీదకి వస్తుంది. ఆగే బాబు, ఈ టవల్తో అలా మీదకు వస్తే నాకేదో చేయాలనిపిస్తోంది, అవసరమా చెప్పు అంటాడు. ఏం మాట్లాడుతున్నావని తనను తను ఒకసారి చూసుకుంటుంది. ఒకసారిగా తన రెండు చేతులతో తన శరీరాన్ని కప్పుకుంటుంది. రిషి నవ్వుతూ, చూడ్డానికి ఏముందే, పైన ముఖం కింద కాళ్ళు భలే తెల్లగా ఉన్నాయి, ఇంకేం కనబడలేదులే మూసేసుకో అని అంటూ రిషి గీత ముందు నుంచి బయటకు వెళ్ళు, నేను డ్రెస్ వేసుకోవాలంటుంది. రిషిని తిడుతుంది. ఏమో నీకెందుకంత శ్రమ, నేను వేస్తానులే చెప్పు ఏ డ్రెస్ వేసుకుంటావో అని అంటూ ఇంకా ఏడిపిస్తూ ఉంటాడు రిషి. గీత, రిషి ప్లీజ్ వెళ్ళరా, నేను డ్రెస్ వేసుకోవాలంటుంది. గీత అలా అడుగుతూ ఉంటే రిషికి ఇంకా నవ్వు వస్తుంది. ఏడవకే, నేను కళ్ళు మూసేసుకుంటానులే వేసేసుకో అని అంటాడు. నువ్వు కళ్ళు మూసుకుంటే నేను ఎలా డ్రెస్ వేసుకోవాలి, అప్పుడు సమస్య లేదు, నువ్వు ముందు బయటకు వెళ్ళు అని అంటుంది గీత. బయటికి వెళ్ళడానికి మళ్ళీ పైపులు దిగి కిందకి దిగి వెళ్ళాలి అని చెప్పు, వెళ్ళమంటావా అని అంటాడు. అవును మర్చిపోయాను, అసలు నువ్వు ఎలా వచ్చావు రూమ్లోకి, అది చెప్పు ముందు రిషి అని అడుగుతుంది. ఎలా వచ్చానంటే పైపులెక్కి వచ్చానమ్మా, ఎంత కష్టమో తెలుసా, చూడు ఎలా గీసుకుందో అని తన చేయి చూపిస్తాడు. గీత, అయ్యో అదెలా చేతికి గాయమైంది అంటుంది గీత. అప్పుడు రిషి, నా కోసం ఎందుకురా పైపులెక్కి రావడం అని తిడుతుంది. నవ్వితే చిన్న దెబ్బలే, నేను ఇలా చూస్తే అది గాయం కూడా నాకు గుర్తుకు రావడం లేదు.
గీత సరే అయితే నేను బాత్రూంలోకి వెళ్ళి బట్టలు మార్చుకుని వస్తాను, ఇక్కడే ఉండు. తర్వాత ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి గాయానికి మందు రాస్తానంటుంది. నేను కూడా నీకు తోడు వస్తాను గీత, నీకు హెల్ప్ చేయడానికి అంటాడు రిషి. మహానుభావ నీకు దండం పెడతాను, చేసింది చాలు, ఓవర్ యాక్షన్ చేసావంటే ఇక్కడ నుంచి కిందకు తోసేస్తానంటుంది. జాలి లేదా నీకు? హెల్ప్ చేస్తానన్నా కూడా తిడుతున్నావు నన్ను. సరే త్వరగా డ్రెస్ వేసుకొని రా, నీతో కొన్ని మాటలు మాట్లాడాలి అని అంటాడు రిషి. గీత డ్రెస్ వేసుకొని బయటకు వచ్చి చూస్తుంది. రిషి అలాగే చూస్తూ ఈ అమ్మాయిలకి దేవుడు అసలు ఎందుకు ఇంత అందాన్నిస్తాడో ఏమో. గీత ఇంకా ఇంటికి వెళ్ళవా నువ్వు అని అంటుంది రిషి దగ్గరికి వస్తూ. ఆంటీ వాళ్ళు చూస్తారు కదా వెళ్ళు అని అంటూ ఉండగా అమ్మకి ఫోన్ చేసి చెప్పాను, మధు వాళ్ళ ఇంట్లో ఉంటాను ఈ నైట్కి, ఇంటికి రాను అని చెప్పి అని అంటాడు. అయితే వెళ్ళు మరి మధు వాళ్ళ ఇంటికి అంటుంది గీత. వెళ్తాను కానీ నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి అంత కోపం ఎందుకు, ప్రేమగా రిషి అని మాట్లాడొచ్చు కదా అంటాడు రిషి. ప్రేమగా మాట్లాడాలా, నాకు మాట్లాడడం ఇలాగే వచ్చు అంటుంది. లవ్ స్టోరీస్లో హీరో హీరోయిన్లు ఉంటారు, వాళ్ళని చూసి ఎలా ప్రేమగా మాట్లాడాలో నేర్చుకో అంటాడు. అవునా రిషి, వాళ్ళని చూసి నేర్చుకోవాలా? ప్రేమే కాదు రొమాన్స్ కూడా చూసి నేర్చుకో. అసలు ప్రేమే లేదు అంటే రొమాన్స్ ఎలా నేర్చుకుంటాను? స్టోరీస్ చదివి రొమాన్స్ చేయాలని అనుకుంటున్నావా? రిషి నవ్వుతూ ఫ్రీ టైంలో చదువుతాలేవే, మనసుకి హాయిగా ఉంటుంది, నువ్వు కూడా ప్రయత్నించుడు. నాకంత ఓపిక లేదులే కానీ స్టోరీస్ చదవాలని, నువ్వు చదువుకో ఫస్ట్ అని ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి చేతికి అంటిన బ్లడ్ అంతా క్లీన్ చేసి ఆయింట్మెంట్ రాస్తుంది గీత. రిషి ప్రేమ లేదంటూనే ఎంత బాగా చూసుకుంటున్నావే నన్ను అని అంటాడు. గీత నీ స్థానంలో ఇంకొకరు ఉన్నా కూడా ఇలాగే చేస్తాను రిషి, నీ మీద కోపం మాత్రం రాదు నాకు అంటుంది గీత. నా మీద కోపపడినా కూడా నేనేం ఫీల్ అవ్వను. టైం 9:30 అవుతుంది, ఇంకా నువ్వు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళు అని అంటుంది. నాకు ఆకలేస్తోంది, భోజనం చేయాలని కోపంగా అంటుంది. నాకు కూడా ఆకలేస్తుంది, నువ్వు నేను ఇద్దరం భోజనం షేర్ చేసుకుందాం అని అంటాడు రిషి. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.